వాక్యముకు విలువ లేదు, వాక్యము విలువ వారు తెలుసుకోలేదు. ఆ పాత్రలు వారి హృదయానికి సాదృశ్యం, ఉప్పు వాక్యానికి సాదృశ్యం. దేవుని యొక్క మాట, ఆకాశమందు ఆసీనుడైన దేవుని మాట, ఆ మాటనే వాక్యము. ఆ వాక్యము వలన లేదయ్యా. ఆడపిల్లలు, మగపిల్లలు, పెద్దోళ్ళు, గ్రామస్తులు అందరూ తింటున్నారు, తాగుతున్నారు, మత్తుగా రాత్రులు నిద్రపోతున్నారు. వాక్యము లేనందున వాళ్ళ ప్రాంతములో కరువు, వారి ప్రాంతములో నీళ్లు చేదు, వారి ప్రాంతములో నీళ్లు ఉపయోగపడని పరిస్థితి, వారి దూడలు ఉపయోగపడని పరిస్థితి, మరణముతో చనిపోతున్నారు, కష్టాలకి గురైపోతున్నారు. ఆ ఉప్పును తీసుకొచ్చిన తర్వాత ప్రార్థన చేశాడు దైవజనుడు. హల్లెలూయా. ఆకాశమందు ఆసీనుడైన దేవా, ఈ ప్రజల పొరపాట్లు క్షమించు నాయనా. వారి ఇళ్లలో వాక్యము లేదు నాయనా, వాళ్ళ హృదయంలో వాక్యము లేదు నాయనా. నీ వాక్యము లేనందునే ఈ గ్రామం ఎలాగైపోయింది. నీవంటే భయం లేకపోవడం వలనే ఈ ప్రజలు ఎలాగైపోయారు. వారిని క్షమించమని ప్రభుని వేడుకుని ఆ ఉప్పు పట్టుకెళ్ళి ఆ సేది నీటిలో కలిపాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ దైవజనుడు నీళ్లు కలిపాడో ఆ సేదు నీళ్లు తీపిగా మారిపోయాయి. దేవునికి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. తీపి నీళ్ళు అయిపోయాయి, జబ్బు లేని నీళ్ళు అయిపోయాయి. దోళ్ళు తాగాయి, మేకలు తాగాయి, గొర్రెలు తాగాయి, పిల్లలు బాగుపడిపోయారు, అందమైన పిల్లలు అయిపోయారు, అందమైన మనుషులు అయిపోయారు. అందుకే సాగిలపడి నమస్కారం పెట్టారంట దేవుడికి. దేవా మమ్మల్ని కరుణించావు. సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. యేసయ్యా నా నిలువెల్లా నిండి ఉన్నావు, నా మనసారని సన్నిధిలో, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ప్రతి కుటుంబం, ప్రతి తల్లి, ప్రతి తమ్ముడు దేవునికి సాగిలపడు. ఇప్పుడైనను ఈ నీ దినమందైనను, ఈ గడి అయినను, ఈ వాక్యం వింటున్నా నీవు, నీ ఒంటిలో నీ ఇంటిలో ఈ వాక్యం వినబడుతుంటే సాగిలపడి రాత్రి నువ్వు నువ్వు నీ భార్య నీ బిడ్డలు సాగిలపడండి. దేవుడు అప్పుడు మిమ్మల్ని కనికరిస్తాడు, అప్పుడు ప్రభువు ఆశీర్వదిస్తాడు. మీరెవరో కాదు, దేవుని సొంత జనాంగం. ఇంకా మేము అన్యులలో నుంచి వచ్చాము, మేము విగ్రహారాధనలో నుంచి వచ్చాము. మేమే ఇంత ప్రభు నమ్ముతుంటే నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ప్రభు చెప్తున్నాడు, తిండి వలనైనను, నిద్రమత్తు వలనైనను, సోమరితనం వలనైనను ఉన్నారంటే ఇదిగో మోసపోతారు.
గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు ఆ దినము అకస్మాత్తుగా వస్తుంది. లోకములో మనుషులు అనుకుంటున్నారంట భయమేమీ లేదని చెప్పుకుంటున్న దినాలంట. ఎలాంటి దినాలు? భయము లేదు. భయం ఉంటే రోడ్డు అంతా నిండిపోరా? దేవుని మాటలు వినబడుతున్నాయని రారా? ఎంతో దూరం నుండి దైవజనుడు వచ్చాడు, మనం దేవుని మాటలు విందాం. ఒక్క గంట నువ్వు దేవునికి ఇవ్వలేవా? ఒక్క గంట దేవుని కోసం శ్రమ పడలేవా? ఆ ప్రభువైన యేసు ఎన్ని గంటలు నీ కోసము ఆ సిలువను మోసాడు. ఆ కొండ మీద, లోయలలో, బండలలో, సందులలో ఆ బాధ అనుభవించాడు నీ కోసం, నీ భర్త కోసం, నీ పిల్లల కోసం. మనలందరినీ స్వాతంత్రులుగా చేయటానికి యేసయ్యా అర్ధరాత్రి పన్నెండు గంటలకు పట్టుబడ్డాడు. మూడు గంటల చేత విమ్మ బాధను అనుభవిస్తూనే ఉన్నాడు. ఈడ్చుకుంటూ వెళ్ళారు, కొట్టుకుంటూ వెళ్ళారు. రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయమున మధ్యాహ్నం మూడు గంటల దాకా శ్రమ పడుతూనే ఉన్నాడు. ఎవరి కోసం ఈ శ్రమ? ఎవరి కోసం ఈ బాధ? ఎవరి కోసం ఈ శ్రమ? ఎవరి కోసం ఈ కన్నీరు? ఎవరి కోసం అంటే నిన్ను నన్ను రక్షించడానికి, నశించిపోతున్న ఈ ప్రజలను రక్షించడానికి ఆయన మానవుడిగా వచ్చాడు. నీ శ్రమ, నీ కష్టం, నీ శిక్షలు, నీ పాపములు, నీ అపరాధములు ఆయన భుజాల మీద వేసుకున్నది అమాయకుడా ప్రభు. ఎందుకు ఆయన వేసుకున్నాడు? ఎందుకు ఆయన దెబ్బలు తిన్నాడు? మన మీద ఆయన పెంచుకున్న ప్రేమ. చెప్పండి అమ్మా, మన మీద ఆయన ఏం పెంచుకున్నాడు? ప్రేమ పెంచుకున్నాడు. యేసు ప్రభు ఎలా ఉంటాడు ఒకసారి చెప్పండి. యేసు ప్రభు ఎలా ఉంటాడు చెప్పాలి మీలో ఎవరైనా. యేసు ప్రభు అంటే మీకు తెలుసు, బాప్తిసాలు తీసుకున్నారు కదా, ఆయన ఎలా ఉంటాడు చెప్పాలి. యేసు ప్రభు ఎలా ఉంటాడు చెప్పాలరా? అందగాడా? చాలా అందగాడు. గెడ్డము, మీసాలు, గుజ్జు గుజ్జు వెంట్రుకలు, అందమైన పాదాలు, పొడవుగా ఉంటాడు, సుందరుడు, రూపవంతుడు. అది కాదు ఆయన అందం. యేసయ్య అందం, నీ అందం, నా అందం ఒకటే. నీకు ముక్కున్నట్టు ఆయనకి ముక్కుంది, నీకు నోరున్నట్టు ఆయనకి నోరుంది, నీకు తల ఉన్నట్లు ఆయనకి తల ఉంది. కానీ ఎందుకు వర్ణిస్తున్నాడు దేవుణ్ణి? యేసయ్య ఎలా ఉంటాడో చెప్పమని ఎవరైనా అడిగితే ఏం చెప్తావో తెలుసా? ఒకటో యోహాను పత్రిక, రెండవ యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.